Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీఎస్ ఆర్టీసీకి సంబంధించి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్టు మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎక్కడ, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎవరు అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. లింక్ ఉపయోగించుకొని కంపల్సరీగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి, అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ పోస్టుకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే, ఏపీఎస్ ఆర్టీసీలోని అప్రెంటిస్ చేసేందుకు ఐటీఐ పాస్ అయిన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులను అయితే ఆన్లైన్లోని ఇవైతే తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఏపీఎస్ ఆర్టీసీకి సంబంధించిన విజయనగరం జిల్లా అధికారి అయిన అప్పలనాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లాస్ట్ డేట్ అండ్ మనం దరఖాస్తు అనేది ఏ డేట్ వరకు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనేది మనం చూసుకున్నట్టయితే, అప్రెంటిస్ దరఖాస్తు కొరకు ఆగస్ట్ 1వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకుని మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. ఒకవేళ మీకు తెలియకపోతే మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లోనైతే ఈ రిజిస్ట్రేషన్ అనేది నమోదు చేసుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు విజయనగరం జిల్లాకు సంబంధించి diesel mechanic, motor mechanic, electrician, అదేవిధంగా వెల్డరు, సో ఫ్రెండ్స్, అదేవిధంగా మెటల్ వర్కరు, ఫిట్టరు, పెయింటరు, ఈ విధంగా అనమాట పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. ఏపీఎస్ ఆర్టీసీలోని అర్హత పొందిన ప్రతి ఒక్కరూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన ఐటీఐ పాస్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఈ పోస్టులకు అప్లై చేసుకుంటారనేసి నేనైతే వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. లింక్పై క్లిక్ చేసి మీకు తెలిసినట్టయితే ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేదు, మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లోని దరఖాస్తులు అనేది నమోదు చేసుకోండి.